అందరికీ నమస్కారం. ఈనాడు దత్తపది అట్టు, పూరి, వడ, దోశ. అట్టు, పూరి, వడ, దోశ ఈ పదాలను ఉపయోగిస్తూ మహాభారతార్థంలో ఏదైనా ఒక ఘట్టాన్ని తీసుకొని పూరించాలి. నిజానికి అట్టు, దోశ రెండు ఒకే పదార్థం. తెలుగు వాళ్ళ అట్టు అనేది తెలుగు వాళ్ళదైతే దోశ అనేది తమిళ వాళ్ళది. ప్రస్తుత కాలంలో అట్టు యొక్క వెళ్ళిపోయి దోశ మాత్రమే కబ్జా చేసేసింది అట్టుని. కాబట్టి అందరూ దోశ అని అంటున్నారు. అయితే ఈ అట్టు, పూరి, వడ, దోశ అనే పదాలని మహాభారతార్థంలో పూరించాలంటే మామూలుగా చెప్పేయవచ్చు. అర్జునుడు అట్టు తిన్నాడు, భీముడు పూరి తిన్నాడు, నకులుడు వడ తిన్నాడు, సహదేవుడు దోశ తిన్నాడు అంటే పద్యం అయిపోతుంది. కానీ అది గొప్పతనం అనిపించుకోదు. ఆ పదాలని వేరొక అర్థంలో ఉపయోగిస్తూ, అదే అర్థం రాకుండా వేరొక అర్థంలో ఉపయోగిస్తూ పద్యాన్ని చెప్పగలగాలి సాధ్యమైనంతలో. అదేదో ప్రయత్నిద్దాం ఇప్పుడు మనం. అట్టుడుకు కురుక్షేత్రంబు నల్లడిల్లా, అట్టుడుకు కురుక్షేత్రంబు నల్లడిల్లా, దేవదత్తము పూరించ ధీరనరుడు, దేవదత్తము పూరించ ధీరనరుడు, హడలిపోయి వైరితతులు, హడలిపోయి వైరితతులు వడలిపోయే, హడలిపోయి వైరితతులు వడలిపోయే, గగనమందో శరమువోలే రగిలె తరణి, గగనమందో శరమువోలే రగిలె తరణి. ఇక్కడ ఇప్పుడు కురుక్షేత్రంలో మహాసంగ్రామం జరుగుతూ ఉన్నది. ఇటు 7 అక్షౌహిణులు, అటు 11 అక్షౌహిణులు, మొత్తం 18 అక్షౌహిణుల సైన్యం ఎదురెదురుగా నిలబడి యుద్ధానికి సిద్ధమవుతున్నారు. సో ఆ సమయంలో అక్కడ మొత్తం అట్టుడికిపోతుంది కురుక్షేత్రం మొత్తం. దాన్ని ఇంకా అల్లడించాలా అన్నట్టుగా దేవదత్తాన్ని పూరించాడు. ఎవరు? ధీర నరుడు. నరుడు అంటే అర్జునుడు అని అర్థము. ధీరుడైన నరుడు అర్జునుడు. దేవదత్తం, అర్జునుడి యొక్క శంఖం పేరు దేవదత్తము. అదే శ్రీకృష్ణుని శంఖం పేరు పాంచజన్యం. కాబట్టి అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడు. దాంతో ఏమైందంటే హడిలిపోయి వైరితతులు వడలిపోయే. దాంతో ముందుగా అక్కడ ఉన్నటువంటి శత్రువు తతులు అనగా వైరి అనగా శత్రువులు, తతులు అనగా వాళ్ళ గుంపు. ఆ శత్రువుల గుంపు హడిలిపోయారు, భయపడిపోయారు. ఆ పైన వడిలిపోయారు, నీరసించిపోయారు, లేక తేజస్సును కోల్పోయారు.
అప్పుడు ఎలా ఉంది పరిస్థితి? రగిలి తరణి, ఆకాశంలో తరణి అనగా సూర్యుడు. సూర్యుడు ఎలా ఉన్నాడంటే గగనమందు ఓ శరము వోలె రగిలే తరణి. ఆకాశంలో ఒక బాణంలాగా రగిలిపోతున్నాడు. బహుశా అదేదో ఓ ఆగ్నేయాస్త్రమో లేక మరో అస్త్రమో అన్నట్టుగా అక్కడ సూర్యుడు రగిలిపోతూ ఉన్నాడు ఆకాశంలో. ఇక్కడ మనం పదాలు చూసుకుంటే అట్టు, పూరి, వడ, దోశ. అట్టుడుకు కురుక్షేత్రమును అల్లడిల్లాను. అట్టుడుకులో అట్టు అట్టు వచ్చేసింది మనకి. దేవదత్తము పూరించ ధీరనరుడు. పూరించటము, దేవదత్తాన్ని పూరించటంలో పూరి వచ్చింది. హడలిపోయి వైరి తతులు వడలిపోయే, వడలిపోవటంలో వడ వచ్చింది. గగనమందో శరము ఓలే, గగనమందు ఓ శరము, గగనమందో శరములో దోశ వచ్చింది. కాబట్టి ఇక్కడ మనకి అన్ని అట్టు, పూరి, వడ, దోశ అన్నీ సిద్ధమైపోయాయి. కాబట్టి అట్టుడుకు కురుక్షేత్రంబు నల్లడిల్లా దేవదత్తము పూరించ ధీరనరుడు హడలిపోయి వైరి తతులు వడలిపోయి గగనమందో శరము వోలే రగిలె తరణి. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.